చెప్పండి, ఈరోజు ఎస్సీ వర్గీకరణ నిర్వహించిన తర్వాత అమలు చేసినాక కూడా మీరు ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం ఏంటి? మీకు జరిగినటువంటి అన్యాయం, మీ సమస్య ఏంటి?
మేము వాస్తవంగా మా మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు తీర్పు చెప్పినప్పటి నుంచి, వర్గీకరణ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని మాకు తెలిసినప్పటి నుంచి కూడా, మీరు వర్గీకరణ చేయాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ జనాభా ఎంత ఉంది, ఈ ఎస్సీలలో మాల ఉపకులాలు, మాదిగ ఉపకులాలు ప్రభుత్వం పథకాలు ఏ విధంగా తీసుకున్నారు, ఉద్యోగాలు ఎవరెవరు ఎక్కువ ఉన్నారు అనేటువంటివి లెక్కలు తీయమని చెప్పాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో మాదిగల కన్నా మాలలు వెనుకబడ్డరు, ఉద్యోగ రంగంలో వెనుకబడి ఉన్నారని చెప్పినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము షమీమ్ అఖ్తర్ రిపోర్టు ప్రకారం కూడా 46,000 మంది మాదిగలుంటే 36,000 మంది మాలలు ఉన్నారు, మా ఉపకులాలు 11,000 మంది ఉన్నారు. కానీ వర్గీకరణలో మాకు 5% కేటాయించారు. అంటే రెండు గ్రూపులు చేసి 7 8, 8 మాదిగలకి ఇచ్చి 7 మాలలకి ఇచ్చి ఉంటే అది నిజంగా న్యాయం జరిగే విధంగా ఉండేది. కానీ వాళ్ళు చేసిన వర్గీకరణ వల్ల మా మాల సామాజిక వర్గానికి 5% రిజర్వేషన్ కేటాయించి రోస్టర్ 22వ రోస్టర్ పాయింట్ ఇచ్చారు. ఈ 22 రోస్టర్ పాయింట్ కన్నా ముందు ఓసీలు 14, బీసీలు 13, అదే 13, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 5గురు, మాదిగ గ్రూప్ 3 వాళ్ళు 5గురు, ఎస్టీ వాళ్ళు 5గురు. కానీ మా మాల సామాజిక వర్గం 50వ రోస్టర్ పాయింట్ వరకు చూస్తే ఇద్దరే వచ్చారు. అంటే ఇది విద్యారంగంలో ఉంటుంది, ఉద్యోగ రంగంలో ఉంటుంది. మా పిల్లలు రేపు భవిష్యత్తులో వాళ్ళు చదువుకుంటే బీటెక్, ఎంటెక్, ఎంబీబీఎస్ దాంట్లో కూడా అలానే ఉంటుంది. అంటే ఈ జరిగిన తీరు మా సామాజిక వర్గం అంతా కూడా చాలా బాధపడుతున్నటువంటి సందర్భం. అంతే సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పాటించడం అనేటువంటిది ఈ కాంగ్రెస్ పార్టీ చేయలేదు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండి ఉపసంఘం ఏర్పాటు చేసి షమీమ్ అఖ్తరు రిపోర్టు ప్రకారం కూడా చేయలేదు. మేము దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. మా రోస్టర్ పాయింట్ మార్చాలని, మా రోస్టర్ పాయింట్ ఉమ్మడి రాష్ట్రంలో 7 ఉండే, ఆ 7 ఇవ్వమని చెప్పేసి అని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకెందుకు 5% ఇచ్చారు, వెనుకబడ్డది మేము కదా అనే విషయాల పట్ల కూడా వాళ్ళకి అవగాహన లేదని అర్థమైంది. ఇది ముమ్మాటికి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి కలిసి చేశారని మేమైతే భావిస్తాం.
అంటే షమీమ్ అఖ్తర్ కమిటీ ఏం చెప్తుంది?
షమీమ్ అఖ్తర్ రిపోర్టును పబ్లిక్ డొమైన్లో పెట్టి అసెంబ్లీలో చర్చించక ముందే ప్రతిపక్ష పార్టీలకు ఇవ్వాలి. రేవంత్ రెడ్డి గారు మంత్రులకు కూడా చెప్పకుండా, కనీసం మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఆయనకు చెప్పలేదు, ఎమ్మెల్యేలకు చెప్పలేదు. ఆయన ఒక్కడే బిల్లు పెట్టి మేమే అనిపించినటువంటి విధానం మా సామాజిక వర్గం చాలా బాధ హృదయంతో ఈరోజు రోస్టర్ పాయింట్ నష్టపోతున్నామని చెప్పేసి అని మా విద్యార్థులు మేమందరం అనుకుంటాం.